పంచలింగాల కోన అనేది అనేది ద్వాపరయుగం త్రేతాయుగానికంటే ముందు. మరి ఇక్కడ మహోన్నతమైన ఋషులు తపస్సు చేసిన ఏరియా ఇది. మరి ఇక్కడ ఎలాంటి చెడు అనేది అనేది జరగటానికి లేదు. మరి ఇక్కడ సిద్ధులు అనేది సిద్ధి పొందటానికి, యోగులు అనేది సిద్ధి పొందటానికి మరి ఏర్పడ్డ ఏరియా ఇది. ఇది ఆనాడు ఋషులు మరి ఏర్పాటు చేసిన ఏరియా. మరి ఏడ నలభై తొమ్మిది మంది ఋషులు ఉండారు. మరి ఋషులు ప్రతి ఒక్క శివరాత్రికి పంచలింగాల కాడికి వచ్చి వాళ్ళ పూజలు వాళ్ళు చేసుకొని వాళ్ళ సాధనలు వాళ్ళు చేసుకొని మరి వెళ్తారు. మరి ఎలాంటి చెడు అనేది జరగటానికి లేదు. మరి ఈడకొచ్చి పూజ చేసుకునే వాళ్ళు మంచి మనసుతోటి వస్తే బా బాగమ్మ నాలుగు రోజులు ఉండవు, వారం రోజులు ఉండవు, ఎన్ని రోజులు ఉండవు, మరి ఎలాంటి మరి అపాయం.